Super star Mahesh Babu, talented director Y V S Chowdary combination లో రూపొందిన చిత్రం యువరాజు. మహేష్ సరసన సిమ్రాన్, సాక్షి శివానంద్ నటించారు. ఈ చిత్రాన్ని బూరుగుపల్లి శివరామకృష్ణ నిర్మించారు. విభిన్న ప్రేమ కథా చిత్రంగా రూపొంది విజయం సాధించిన యువరాజు చిత్రం రిలీజ్ అయి
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగు తెల్లవారుజామున నాలుగు గంటలకి అపాయింట్మెంట్. కళ్యాణ్ ఇంటికి వెళ్ళాడు జగన్. సరిగ్గా అరగంటే మీ టైం అన్నాడు కళ్యాణ్. ఇది డీటెయిల్డ్ గా చెబితేనే నచ్చే కదా, అరగంటలో చెప్పడం కుదరదు అని నసిగాడు జగన్. అయితే వద్దు అని టకీమని లేచాడు పవన్ కళ్యాణ్. జగన్ ఇక్కడ కంగారు పడిపోయాడు. సార్ అరగంటే వినండి, ఆ తర్వాత మీకు వినాలనిపిస్తే కంటిన్యూ చేస్తా, లేకపోతే నా దారిని నేను వెళ్లిపోతా అని కాన్ఫిడెంట్ గా చెప్పాడు జగన్. కళ్యాణ్ అతని వైపు ఓసారి తీక్షణంగా చూసి సరే స్టార్ట్ చేయండి అన్నాడు. జగన్ కథ చెప్పడం మొదలు పెట్టాడు. అరగంట ఎప్పుడైందో తెలియదు, తెల్లారిపోయింది కూడా. టైం చూస్తే సుమారు ఎనిమిది అయ్యింది. జగన్ కి షేక్ హ్యాండ్ ఇచ్చి వెల్ స్క్రిప్ట్ అంటూ చోటా నాకు ఇంకో లైన్ చెప్పాడే అని అన్నాడు కళ్యాణ్. ఆయన టేస్ట్ కు తగ్గట్టుగా ఇంకో కథ చెప్పాను సార్, నేను మీకు చెప్పాలనుకున్న కథ మాత్రం ఇదే అని చెప్పాడు జగన్ నవ్వుతూ.
ఉంది. ఈ సందర్భంగా ఈ సినిమా తెర వెనుక ఏం జరిగిందో ఈ చిత్ర దర్శకుడు వైవిఎస్ చౌదరి తెలియజేశారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, నేను కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహించిన చిత్రాలలో యువరాజు చిత్రానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ మాట ఎందుకంటున్నాను అంటే, కథానాయకుడిగా తన మొదటి చిత్రం రాజకుమారుడు షూటింగ్ దశలో ఉండగానే నేను చెప్పిన ఇరవై నిమిషాల నిడివిగల ఓ ముక్కోణపు ప్రేమ మరియు బిడ్డ భావోద్వేగాలు, మనోభావాలతో ముడిపడ్డ సున్నితమైన మూల కథని విని మహేష్ బాబు ఎంతో సాహసంతో తన రెండవ చిత్రంగా యువరాజు చిత్రాన్ని ఓకే చేయడమే. అటువంటి వైవిధ్యమైన భావోద్వేగాలు ఉన్న కథని చిన్న వయసులోనే అర్థం చేసుకున్న మహేష్ బాబు మానసిక పరిపక్వత, పరిణితులను చూసి నాకు ఎంతో ఆశ్చర్యం కలిగి తన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ కథను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేక్షకులకు నచ్చే విధంగా తీయాలి అన్న ఒక దృఢ సంకల్పంతో కూడిన సవాల్గా స్వీకరించాను. నిజంగా చెప్పాలంటే నా రెండవ చిత్రం సీతారామరాజు రీ రికార్డింగ్ దశలో ఉండగానే ప్రముఖ నిర్మాత అశ్విని దత్ గారు చూసి సూపర్ స్టార్ కృష్ణ గారితో నా దర్శకత్వ ప్రతిభ గురించి మంచిగా చెప్పటం జరిగింది. అదే సమయానికి కృష్ణ గారు పద్మాలయ స్టూడియోస్ బ్యానర్ పై తను మరియు మహేష్ బాబులపై రాజకుమారుడు తర్వాత ఓ చిత్రాన్ని నిర్మించాలి అన్న ఆలోచనలో ఉండటంతో వారిద్దరిపై కథ చెప్పమని నన్ను పిలిచారు. సరిగ్గా వాళ్ళిద్దరినీ దృష్టిలో ఉంచుకొని నేను ఎప్పుడో రాసుకున్న భారీ వ్యయంతో కూడిన ఒక periodic love melodrama action కథను చెప్పడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది కార్యరూపం దాల్చలేదు. కానీ ఆ కథను చెప్పే విధానంతో మహేష్ బాబుకు నాపై, నా ప్రతిభపై ఓ నమ్మకం ఏర్పడింది. దాంతో తన రెండవ చిత్రానికి దర్శకుడిగా నన్ను ఫిక్స్ చేస్తూ వేరొక కథ చెప్పమన్నారు. ఈసారి నేను ఒక సోషల్ యాక్షన్ అండ్ లవ్ అంశాలతో కూడిన ఒక కథ మరియు యువరాజు చిత్ర కథలను చెబుతామని వెళ్లి ముందుగా యువరాజు చిత్ర మూల కథని చెప్పడం జరిగింది. తను వెంటనే రెండో కథ గురించి అడగకుండా యువరాజు కథని ఓకే చేయడంతో ఆయన అభిప్రాయంతో నేను ఏకీభవిస్తూ యువరాజు చిత్రానికి కార్యరూపం దాల్చడం జరిగింది. ఒరిజినల్ గా ఇంత సున్నితమైన కథలోని ఇద్దరు కథానాయకుల్ని, బిడ్డ పాత్రధారుని సరికొత్త వారిని పరిచయం చేయడం ద్వారా కథలోని పాత్రలను ప్రేక్షకులకు అతి చేరువగా తీసుకువెళ్లవచ్చునని మేము అనుకోవటం జరిగింది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల సిమ్రాన్, సాక్షి శివానంద్ గార్లను మరియు అంతకు కొన్ని సంవత్సరాల కిందట చూడాలని ఉంది చిత్రంలో చిరంజీవి గారికి బిడ్డగా నటించిన మాస్టర్ తేజాని పైన నేను చెప్పిన పాత్రధారులుగా తీసుకోవడం జరిగింది. కథానాయకుడు కాకముందు చైల్డ్ ఆర్టిస్ట్ గానే మహేష్ బాబు యాక్ట్ చేసిన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర అప్పటి అగ్ర కథానాయకుల చిత్రాల కలెక్షన్స్ కి తీసిపోకుండా వసూలు చేయడం గమనార్హం. ఇంతలో తను కథానాయకుడిగా నటించిన మొట్టమొదటి చిత్రం రాజకుమారుడు విడుదలై సూపర్ హిట్ అయిన తర్వాత పెరిగిన అంచనాల మేరకు మా యువరాజు కథకు మరికొన్ని కమర్షియల్ హంగులను జత చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ చిత్రంలోని ఎనిమిది పాటలు, మూడు మ్యూజిక్ బెడ్స్, మొత్తం పదకొండు పాటలతో కొన్ని కమర్షియల్ అంశాలు జోడించాం. మహేష్ బాబుకు ఉన్న అందం, సుకుమారత్వం, సౌమ్యం మరియు చిలిపితనానికి చిహ్నంగా మా చిత్రంలోని గుంతలకిడి పాటలో తనని శ్రీకృష్ణ భగవానుడి రూపంలో చూపించడం మరొక ప్రత్యేకత. ఇక ఈ చిత్ర విడుదల విషయానికి వస్తే మా చిత్రానికి సరిగ్గా తొమ్మిది రోజుల ముందు అంటే ఏప్రిల్ ఐదున నాగార్జున గారి నువ్వొస్తావని చిత్రం విడుదలై సూపర్ హిట్ అయింది. మా చిత్రానికి సరిగ్గా ఆరు రోజుల తర్వాత అంటే ఏప్రిల్ ఇరవైన పవన్ కళ్యాణ్ గారి బద్రి సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. మరియు మా చిత్రం విడుదల రోజే అంటే సరిగ్గా ఏప్రిల్ పద్నాలుగునే దిగ్గజ దర్శకులు మణిరత్నం గారి సఖీ సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. ఇటువంటి సూపర్ హిట్ చిత్రాల మధ్యలో విడుదలై కూడా ప్రేక్షకుల మన్ననలు పొందటమే కాక విజయవంతమై డెబ్బై ఏడుకు పైగా కేంద్రాలలో అర్ధ శత దినోత్సవం మరియు పంతొమ్మిదికి పైగా కేంద్రాలలో శత దినోత్సవం జరుపుకున్నదంటే దానికి కారణం మహేష్ బాబుకు ఉన్న అచంచలమైన ఇమేజ్ మరియు ఈ కథలో ఇమిడి ఉన్న మెలో డ్రామా యొక్క బలమే అని నా ప్రగాఢ నమ్మకం. అందుకే నా చిత్రాలలో యువరాజు చిత్రానికి ఓ ప్రత్యేక స్థానం ఉంటూనే ఉంటుంది. ఈ సందర్భంగా ఈ చిత్రానికి కష్టపడి పనిచేసిన నా తోటి సాంకేతిక నిపుణులందరికీ మరియు నటీనటులందరికీ శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్నారు డైరెక్టర్ వైవిఎస్ చౌదరి.
సినిమా పేరు పాండు, సుమన్ హీరో, డైరెక్టర్ ఏమో రామ్ గోపాల్ వర్మ కృష్ణవంశీల శిష్యుడైన Puri Jagannadh, cameraman Teja, music Gururaj. Grand గా పాటల రికార్డింగ్ జరుగుతుంది. హేమా హేమీలంతా వచ్చి జగన్ బ్లెస్ చేశారు. పాపం జగన్ బ్యాడ్ లక్, కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టకుండానే సినిమా ఆగిపోయింది. ఇక ఇంకో సినిమా పేరు Thillana, super star Krishna hero, Jagan director. కొత్త వాడైనా కథ చెప్పిన విధానం నచ్చేసి డేట్లు ఇచ్చేశారు Krishna. Bappi Lahiri music, Shyam K Naidu cameraman. మూడు పాటల రికార్డింగ్ కూడా అయిపోయింది. ఓ రోజు షూటింగ్ కూడా చేసేశారు. కట్ చేస్తే ఈ తిల్లానా కూడా గాయబ్. రెండు సినిమాలు ఆగిపోతే ఇంకో కొత్త డైరెక్టర్ అయితే టెన్షన్ పడిపోయేవాడు. కానీ జగన్ ఆరాంసే ఉన్నాడు. పని తెలిసిన వాడు ఎడారిలోనైనా బ్రతికేస్తాడు. ద్వీపంలో వదిలేసిన బేఫికర్ జగన్ కథలు రాయగలడు, అది చాలా వేగంగా. ఎంతలా అంటే రోజుకి పది కథలు రాయమన్నా రాసేస్తాడు. దూరదర్శన్ లో నిలబడి వంద ఎపిసోడ్లు తీయగలడు, యాడ్స్ కట్ చేయగలడు. గులాబీ, రంగీలా, సింధూరం, నిన్నే పెళ్ళాడుతా సినిమాలకి టీవీ ట్రైలర్స్ చేసి పెట్టింది జగనే. ఇన్ని రకాలుగా జగన్ కు మార్కెట్ లో డిమాండ్ ఉంది. అందుకే రెండు సినిమాలు పురిట్లోనే ఆగిపోయినా బ్యాడ్ నేమ్ వస్తుందనే చింత అస్సలు పెట్టుకోలేదు. ఇక రెండు సినిమాలు ఆగిపోయాయి కదా అని అస్సలు ఖాళీగా కూర్చోలేదు. ఈసారి కొండకు వెంట్రుక విసిరాడు. కొండ అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్. సుస్వాగతం హిట్ తో యూత్ లో యమా ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు. కొత్త టాలెంట్ కనిపిస్తే పిలిచి పట్టాభిషేకం చేస్తున్నాడు. పవన్ ని కలిసే ఛాన్స్ వస్తే చాలు తన కథతో మెస్మరైజ్ చేసేస్తానని జగన్ కి ప్రగాఢ నమ్మకం. ఓషో చెప్పిన ఓ లైన్ కు ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడో పదేళ్ల క్రితమే జగన్ ఓ కథ రాశాడు. అది కూడా కిచెన్ లో కూర్చొని ఏక ఫ్లోలో రాసి పారేశాడు. ఓ యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ తన ప్రియురాలతో కలిసి చిలిపి పందెం కాస్తాడు. అదే కథ. ఈ కథ నాగార్జునకైతే బాగుంటుందని ట్రయల్స్ వేశాడు. స్క్రిప్ట్ తీసుకెళ్లి అమలకు కూడా ఇచ్చాడు. వర్కౌట్ కాలేదు. అయితే పూరి జగన్నాథ్ కు తెలిసిన ఓ నవల రచయిత ఉన్నాడు. కాన్సెప్ట్ చాలా బాగుంది, నవలగా రాసివ్వు, నా పేరుతో పబ్లిష్ చేయిస్తా, నీకు పదివేలు ఇస్తా అన్నాడు. అప్పట్లో పదివేలంటే కొంచెం ఎక్కువే. జగన్ టెంప్ట్ అయ్యాడు. నవల రాయడం మొదలు పెట్టాడు. సగం రాశాక వేస్ట్ అనిపించి పక్కన పడేసేశాడు. రామ్ గోపాల్ వర్మ క్యాంప్ లో తిరుగుతున్న టైంలో రమణ అనే డైరెక్టర్ కు ఆఫర్ ఇచ్చాడు వర్మ. అతని దగ్గర కథ లేదు. అయితే నా దగ్గర కథ ఉంది, కావలిస్తే ఇచ్చేస్తాను అని కథ చెప్పాడు జగన్. రమణకు అది నచ్చలేదు. అయితే ఇప్పుడు ఈ కథతో పవన్ కళ్యాణ్ ను గెలవాలి, వింటే కళ్యాణ్ ఫ్లాట్ అయిపోతాడు. ఇది జగన్ కాన్ఫిడెన్స్. పవన్ కళ్యాణ్ పట్టుకోవడం చాలా కష్టం. ఏదైనా సినిమా ఫంక్షన్ కు వస్తే కలవచ్చు, కానీ రాడే. ఎక్కడైనా పార్టీలకు వెళ్తే మీట్ కావచ్చు, కానీ వెళ్ళడుగా. ఇక షూటింగ్ లొకేషన్స్ కు వెళ్దామంటే అవుటర్స్ not allowed. వాస్తవానికి కథ రాయడానికి కూడా జగన్ కష్టపడలేదు, కానీ పవన్ కళ్యాణ్ కలిసే మార్గాల్ని అన్వేషించడం కోసం నానా తిప్పల పడుతూ ఉన్నాడు. తొలి ప్రేమ షూటింగ్ జరుగుతుంటే రోజు వెళ్ళొస్తున్నాడు. సిక్స్ మంత్స్ ఇలానే వేస్ట్ అయిపోయింది. కళ్యాణ్ రిలేటివ్ ఒక ఆయన ఉన్నారు. ఆయన కలుస్తున్నాడు జగన్. అయినా సరే పని కావడం లేదు. చివరకు శ్యామ్ కే నాయుడు గుర్తొచ్చాడు. వాళ్ళన్నయ్య చోటా కే నాయుడు ఫేమస్ కెమెరామెన్, అంతేకాదు పవన్ కళ్యాణ్ కి క్లోజ్. ఇక అంతకు మించి రాజమార్గం ఏముంటుంది? శ్యామ్ ద్వారా చోటాని కలిశాడు. ముందు నాకు కథ చెప్పు, నాకు నచ్చితే కళ్యాణ్ ని ఇంట్రడ్యూస్ చేస్తా, లేకపోతే నా మాట పోతుంది అని నిర్మోహమాటంగా చెప్పేశాడు చోటాకే నాయుడు. ఇక జగన్ రెడీ అయిపోయాడు. కానీ ఒక్క క్షణం ఆలోచించాడు. బుర్రలో ఏదో ప్లాన్. కళ్యాణ్కి చెప్పాల్సిన కథ కాకుండా మరో సినిమా కథ చెప్పాడు. ఆ స్టోరీనే ఆ తర్వాత తీసిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం కథ. ఆ కథకి చోటా ఫ్లాట్ అయిపోయాడు. పవన్ కళ్యాణ్ ని కలవడానికి మార్గం రెడీ అయిపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగు తెల్లవారుజామున నాలుగు గంటలకి అపాయింట్మెంట్. కళ్యాణ్ ఇంటికి వెళ్ళాడు జగన్. సరిగ్గా అరగంటే మీ టైం అన్నాడు కళ్యాణ్. ఇది డీటెయిల్డ్ గా చెబితేనే నచ్చే కథ, అరగంటలో చెప్పడం కుదరదు అని నసిగాడు జగన్. అయితే వద్దు అని టకీమని లేచాడు పవన్ కళ్యాణ్. జగన్ ఇక్కడ కంగారు పడిపోయాడు. సార్ అరగంటే వినండి, ఆ తర్వాత మీకు వినాలనిపిస్తే కంటిన్యూ చేస్తా, లేకపోతే నా దారిని నేను వెళ్లిపోతా అని కాన్ఫిడెంట్ గా చెప్పాడు జగన్. కళ్యాణ్ అతని వైపు ఓసారి తీక్షణంగా చూసి సరే స్టార్ట్ చేయండి అన్నాడు. జగన్ కథ చెప్పడం మొదలు పెట్టాడు. అరగంట ఎప్పుడైందో తెలియదు, తెల్లారిపోయింది కూడా. టైం చూస్తే సుమారు ఎనిమిది అయ్యింది. జగన్ కి షేక్ హ్యాండ్ ఇచ్చి వెల్ స్క్రిప్ట్ అంటూ చోటా నాకు ఇంకో లైన్ చెప్పాడే అని అన్నాడు కళ్యాణ్. ఆయన టేస్ట్ కు తగ్గట్టుగా ఇంకో కథ చెప్పాను సార్, నేను మీకు చెప్పాలనుకున్న కథ మాత్రం ఇదే అని చెప్పాడు జగన్ నవ్వుతూ. ఓకే మనం సినిమా చేస్తున్నాం, కానీ ఈ క్లైమాక్స్ నాకు నచ్చలేదు, మార్చి తీసుకురండి అని కళ్యాణ్ ఫైనల్ ట్విస్ట్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ ఓకే చేసినందుకు ఆనందపడాలో ఈ ఫైనల్ ట్విస్ట్ కి బాధపడాలో అర్థం కాని పరిస్థితి జగన్ the. Room కు వచ్చేశాడు. క్లైమాక్స్ గురించి తీవ్రాతి తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నాడు. రోజుకో క్లైమాక్స్ రాస్తున్నాడు. వారం రోజుల్లో ఏడు క్లైమాక్స్లు. ఇక ఆ రోజే పవన్ కళ్యాణ్ ని కలిసి ఫైనల్ వర్షన్ చెప్పేయాలి. వెళ్తూ వెళ్తూ ఆ క్లైమాక్స్ పేపర్ల వైపు చూశాడు జగన్. వెంటనే వాటిని చించేసి డస్ట్ బిన్ లో పారేశాడు. పవన్ కళ్యాణ్ ని కలిసి క్లైమాక్స్ వినిపించాడు. ఇదేంటి, ఇది పాత క్లైమాక్సే కదా, మార్చుకు రాలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు పవన్ కళ్యాణ్. ఏడు క్లైమాక్స్ రాశాను సార్, కానీ నాకెందుకో వాటన్నింటికంటే ఇదే నచ్చింది. కొంచెం ఇబ్బంది పడుతూనే అసలు నిజం చెప్పేశాడు జగన్. కళ్యాణ్ ఒక్క ఉదుటన లేచి, కాంగ్రాట్స్ జగన్, నువ్వు క్లైమాక్స్ మార్చి ఉంటే మనం సినిమా చేసేవాళ్ళం కాదేమో. కథ మీద నీకున్న నమ్మకాన్ని టెస్ట్ చేయడం కోసమే క్లైమాక్స్ మార్చమన్నా. తమ్ముడు షూటింగ్ అయిపోగానే ఈ సినిమా మొదలు పెట్టేద్దాం అని చెప్పేశాడు. కళ్యాణ్ ఎవరికో ఫోన్ చేశారు. అరగంట తర్వాత సీనియర్ ప్రొడ్యూసర్ టి త్రివిక్రమరావు అక్కడికి వచ్చారు. ఇతని పేరు పూరి జగన్నాథ్. నేను మీకు చేయబోయే సినిమాకు ఇతనే డైరెక్టర్, మిగతా విషయాలు మాట్లాడుకోండి అంటూ జగన్ ని త్రివిక్రమరావుకి ఇంట్రడ్యూస్ చేసి వెళ్లిపోయారు. త్రివిక్రమరావు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. కళ్యాణ్ ఇంత త్వరగా డేట్స్ ఇస్తాడని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. లైన్ లో చాలా మంది ప్రొడ్యూసర్లు ఉన్నా పిలిచి మరీ డేట్లు ఇచ్చారు. చిరంజీవితో కొండవీటి దొంగ తీస్తున్నప్పుడు కళ్యాణ్ లొకేషన్ కి వెళ్లేవాడు. ఆ టైంలో ఈ త్రివిక్రమరావు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారట. ఆ హాస్పిటాలిటీ పవన్ కళ్యాణ్ కు గుర్తుండిపోయింది. అయితే ఇక్కడ మరో కండిషన్, జగన్ కు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తూ కళ్యాణ్ ఓ కండిషన్ పెట్టాడు. టాకీ పార్టీలో నేను వేలు పెట్టను, కానీ సాంగ్స్ పిక్చరైజేషన్ బాధ్యత అంతా నాదే, దీనికి ఓకేనా అంటే జగన్ ఓకే చెప్పేశాడు. జగన్ కి యాభై వేలు అడ్వాన్స్. ఆ డబ్బుతో ఫిలిం నగర్ టర్నింగ్ లో ఆఫీస్ తీశాడు. మూడు లక్షల అప్పు చేసి ఆఫీస్ మొత్తం డెకరేట్ చేయించాడు. అప్పుడే ఇంత బిల్డప్ అవసరమా అని ఫ్రెండ్స్ తిట్టారు. అయినా సరే Jagan don't care. Cinema start కావడానికి కొన్ని నెలల గ్యాప్. ఈలోగా షార్ట్ బై షార్ట్ బొమ్మలతో స్క్రిప్ట్ బుక్ చేసుకున్నాడు. మరోపక్క ఆర్టిస్టుల సెలక్షన్, ఇద్దరు హీరోయిన్లు కావాలి, కొత్త వాళ్ళైతే బెటర్. చలో Mumbai. Number of co directors ని కాంటాక్ట్ చేశారు. Renu Desai main heroine, Ameesha Patel second lead. Kalyan కి కూడా ఇద్దరు నచ్చేశారు. కానీ సరయు పాత్రకి రేణు కంటే అమీషా బాగుంటుందని సజెషన్. దీంతో హీరోయిన్లను మార్చేశారు. హీరో క్యారెక్టర్ పేరు నంద, విలన్ పేరు బద్రి. ఇది కూడా రివర్స్. ఇప్పుడు హీరో పేరు బద్రి, విలన్ నంద. ఇక సినిమా టైటిల్ ఏం పెడదాం అనుకున్న సమయంలో చెలి అని పెడితే ఎలా ఉంటుంది అంటే మరీ సాఫ్ట్ అయిపోతుందేమో అన్నారు. ఎంచక్కా బద్రి అని ఉంచేస్తా పోలా అనుకుని టైటిల్ ఫిక్స్ చేసేశారు. Madhu Ambat senior cameraman, Pawan Kalyan choice ఇది. జగన్ లాంటి కొత్త డైరెక్టర్ కు అంతకన్నా పెద్ద భరోసా ఏముంటుంది? రమణ గోగుల మ్యూజిక్ డైరెక్టర్, కళ్యాణ్ కి క్లోజ్. ఆ టైంలో తమ్ముడికి కూడా అతని మ్యూజిక్ ఇస్తూ ఉన్నాడు. జగన్ తో కూడా రమణ గోగుల బాగా కలిసిపోయాడు. టాకీ పాట్ షూటింగ్ అంతా హైదరాబాద్ లోనే, కొన్ని పాటలకు మాత్రం న్యూజిలాండ్ వెళ్లారు. ఇక బద్రీ షూటింగ్ టైంలోనే కహోనా ప్యార్ హై రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. దీంతో అమీషాకు బాలీవుడ్ లో మహా డిమాండ్ ఏర్పడింది. అలాగే బద్రీ షూటింగ్ కు కొంత అంతరాయం కూడా కలిగింది.
రెండు వేలు ఏప్రిల్ ఇరవై బద్రి రిలీజ్. పవన్ కళ్యాణ్ క్యారెక్టరైజేషన్ కొత్తగా ఉందన్నారు. నువ్వు నందావైతే నేను బద్రి బద్రి నాథ్ అనే డైలాగులు బాగా పేలాయి. మొదట్లో డివైడ్ టాక్, ఫైనల్ గా హిట్ గా డిసైడ్. కళ్యాణ్ కు వరుసగా ఆరో విజయం. పూరి జగన్నాథ్ అనే సరికొత్త అధ్యాయానికి అందమైన శ్రీకారం. జగన్ కి ఇప్పుడు హైదరాబాద్ లో కోట లాంటి ఆఫీస్ ఉంది. ఇక ఇందులో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటంటే పూరి జగన్నాథ్ అక్క కూతురి పేరు సరయు, అదే ఇందులో కథానాయికకు పెట్టారు. ఇక హిందీలో జగన్ దర్శకత్వంలోనే షర్త్ పేరుతో రీమేక్ చేశారు త్రివిక్రమరావు. తుషార్ కపూర్ హీరో. అక్కడ ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఇది బద్రి. నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.